అంతటిని ఒక కలశంలో పెట్టుకుని రావాలి. ఎట్లా? ఈవేళ నుంచి మీ దేవుడి దగ్గర ఒక కలశం పెట్టండి. మామూలుగా ఒక మట్టి కలశం, చక్కగా పసుపు రాసి మామిడి మండలు పెట్టి, దాని మీద ఒక కొబ్బరికాయ పెట్టుకుని దాని మీద ఒక చిన్న మంత్రం రాయండి. సమతా దీక్ష. ఏమంటారు దాన్ని? సమతా దీక్ష అని రాయండి. అంటే మనమందరం కలిపి ఒక సంకల్పం చెప్పాలి. ఏం సంకల్పం చెప్పాలి? నేను బాగుండాలి అనాలి వద్దు, అనుకోవాలి వద్దు. నా కుటుంబం బాగుండాలి. ఏమండి అనొచ్చా అనకూడదు? నా కుటుంబం బాగుండాలి, మా ఊరు బాగుండాలి అనుకోవచ్చా? మా దేశం బాగుండాలి అనుకోవచ్చా? భారతీయులంతా కలిసి మెలిసి ఉండాలి అనుకోవచ్చు. సుఖము సంపదలు కావాలి అనొచ్చా? బస్, ఇంతే సంకల్పం. మరి నేను చెప్తాను ఒకసారి, మీరందరూ సంకల్పం అనండి. నేను, నా కుటుంబం, మా ఊరు, మా దేశం, సుఖ సంతోషాలతోటి, సంపదలతోటి తులతూగాలి.
నేను, నా కుటుంబం, మా ఊరు, మా దేశం సుఖ సంతోషాలతోటి, సంపదలతోటి తులతూగాలి.
భారతీయులందరూ కలసిమెలిసి బ్రతకాలి.
భారతీయులందరూ కలిసిమెలిసి బతకాలి.
బస్, ఇదే సంకల్పం. ఇది ఒక్కొక్కరికి చెప్పండి. ఇది ఇష్టము. ఇలా సంకల్పం చెప్పడం అంటే నువ్వు ఏ కులమైనా పర్లేదు, నువ్వు ఏ మతమైనా నాకేమన్నా, నీకు కావాల్సిన సంకల్పం ఇది. మనం బాగుండాలి, దేశం బాగుండాలి, అంతే. ఇది నీకు ఇష్టమైతే ఈ మంత్రం చెప్పు. శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
మంత్రం సులభంగా ఉందా? అనండి.
శ్రీమతే రామానుజాయ నమః.
రామానుజాయ
రామానుజాయ.
బస్. ఇది చెప్పి ఒక బియ్యపు గింజ. ఎన్ని? ఒకసారి చెబితే ఒక బియ్యపు గింజ. నీకు ఇంకా ఓపిక ఇంకోసారి చెప్తే ఇంకొక బియ్యపు గింజ, అంతే. ఇంటింటి దగ్గర కలెక్ట్ చేయండి, ప్రతి ఇంటి దగ్గర కలెక్ట్ చేయండి.
ఆ కలశం తీసుకుని వెళ్ళండి, మీకు టైం దొరికింది. వాడికి సంకల్పం నచ్చింది, మంత్రం చెప్పి ఒక బియ్యపు గింజ, మేము పవరు ఒక అరబస్తా ఇస్తామయ్యా, వద్దు, ఊరికే ఇచ్చే బియ్యం నాకేందా? ఈ సంకల్పం నువ్వు చెప్పి ఒక్క గింజ ఇచ్చినా అది ఒక తులసి దళం ఎంత బరువైందో కృష్ణుడికి, ఇలా నువ్వు చెప్పిచ్చిన ఒక బియ్యపు గింజకి రుచి ఎక్కువ, దానికి బలం ఎక్కువ. ఇలాగా చక్కగా అందరి చేత చెప్పించండి. ఎప్పటిదాకా?
20వ తారీఖు.
27 దాకా. ఇవాళ తారీఖు ఎంత?
14.
14. ఫిబ్రవరి 27 దాకా చెప్పించండి. 27 నాడు ఆ కలశం తీసుకుని, ఆ కలెక్ట్ చేసిన బియ్యం తీసుకుని అక్కడికి రండి. ఎక్కడికి?
ముచ్.
శంషాబాద్ సమతామూర్తి కేంద్రానికి. ఆ తెచ్చిన కలశంతో ఆ బియ్యాన్ని అక్కడ పోసి, అక్కడ రామానుజులు వారు ఒక మూర్తిని ఏర్పాటు చేస్తారు, వారి యొక్క పాదాలను ఏర్పాటు చేస్తారు. చక్కగా మీరే ఆ కలశంతో వారికి అభిషేకం చేస్తారు. అండ్ మేము కూడా చేయొచ్చండి, అడగక్కర్లేదు. ఆడవాళ్ళని చేయొచ్చండి, అడగక్కర్లేదు. పిల్లలను చేయొచ్చండి, అడగక్కర్లేదు. నీకు ప్రేమ ఉంటే, శ్రద్ధ ఉంటే, ఈ సంకల్పం నీకు నచ్చితే దా, నువ్వు అభిషేకం చేద్దు. ఆ చేసిన కలశంలో చక్కగా అక్కడ ప్రసాదం మళ్ళీ పెట్టి మీకు ఇస్తారు. మళ్ళీ మీ ఊరు తెచ్చి మన ఊళ్ళో ఇంటింటికి దాన్ని బాగుందా? వెళ్దాం. విష్ణు, మీ టీమ్స్ అందరికీ చెప్పండి ఈ మాట. దాని పేరు సమతా కలశం, అది సమతా దీక్ష. అక్కడ జరిగే కార్యక్రమం సమతా కుంభం. ఇవాళ నుంచి మనం ఆ ఉద్యమాన్ని ఆరంభం చేద్దాం. 28వ తేదీ నాటికి ఉదయం మనం 9ంటికి ఈ కలశానికి అభిషేకం ఆరంభం చేస్తాం. సుమారు 3 గంటల సేపు మనకందరికీ అవకాశం ఉంటుంది స్వామికి అభిషేకం చేసుకోవడానికి. కలశాలు తీసుకొద్దాం.
చక్కగా మనం కూడా మన గ్రామాల కలయిక కోసం, మన గ్రామాల బాగు కోసం, మన గ్రామాల సుఖ సంపదల కోసం ఈ దీక్ష చేద్దాం. చేద్దాం. అందరం మళ్ళీ 28వ తేదీ నాడు అక్కడ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో కలుసుకుందాం. మీ అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.